Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు నారాయణపేట డిస్టిక్ నుండి ఇక్కడ మన పెద్దకడుమూరు అనే విలేజ్ ఉంది ఫ్రెండ్స్. దీని పక్కన మనం గజ్జలమ్మ జాతర రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మీకు వీడియో ద్వారా చూపిస్తున్నా. ఇక్కడ చాలా భక్తులు కూడా వచ్చిండ్రు. మరి చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఇది మా మామల ఊరు. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇగో ఈయన మా ఆయన ఇప్పుడు యాట కోయడం జరిగింది ఫ్రెండ్స్. మేము దీనికి బంధువులుగా వచ్చినాం ఫ్రెండ్స్. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో ఈ ఊర్లో, ఈ విలేజ్లో వచ్చేసి మూడు ఊర్లు వస్తాయి ఫ్రెండ్స్. ఒకటి పెద్దకడుమూరు అండ్ కొత్తపల్లి, ఎల్లంపల్లి, మూడు విలేజ్ల వాళ్ళు కలిసి కూడా చేయడం జరుగుతుంది. ఓకే, టెంపుల్ ఇదే మరి మీకు చూపిస్తున్నా, లైవ్ చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేలాది కొద్ది భక్తులు అయితే రావడం జరిగింది. మరి చూడండి ఫ్రెండ్స్, ఇది అమ్మవారి గుడి. ఓకే ఫ్రెండ్స్, మరి బోనాలు ఎత్తుకొని రావడము, అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి చూడండి, ఈమెనే గజ్జలమ్మ అమ్మవారి గుడి. ఓకే ఫ్రెండ్స్, గంట కొట్టడం కూడా జరుగుతుంది. మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
ఇంకా సార్లు అయినారా? వీడియో తీస్తాను కొద్ది.